భారత్ లాస్ట్ మ్యాచ్ శ్రీలంకతో వన్డే సిరీస్ ఆడింది. దీని తర్వాత బంగ్లాదేశ్లో టెస్ట్ మ్యాచ్లు, టీ ట్వంటీ సిరీస్లు ఆడనుంది. బంగ్లాదేశ్ సిరీస్లో ఆడడానికి ఇంకా నలభై రోజులు ఉండటంతో ఈ గ్యాప్లో కోహ్లీ, రోహిత్తో పాటు ఇంకా చాలా భారత్ ప్లే స్టార్ ప్లేయర్స్ దేశీయ tournament Duleep Trophy twenty twenty four ఆడనున్నారు. నివేదిక ప్రకారం బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో మొదటి ట్రోఫీ మ్యాచ్ ఆడనున్నారు. దీన్ని బట్టి రోహిత్ శర్మ తొమ్మిదేళ్ల తర్వాత డొమెస్టిక్ టోర్నీలో ఆడనున్నాడు. అయితే రోహిత్, కోహ్లీలు టీమ్ ప్లేయర్స్గా ఉంటారా లేక కెప్టెన్లా బరిలోకి దిగుతారా అనేది ఇంకా క్లారిటీ లేదు. రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్లు దులీప్ ట్రోఫీలో ఆడనున్నారు. ఈ టోర్నీని ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం వేదికగా నిర్వహించనున్నారు. అనంతపురంలోని రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్కి చెందిన స్టేడియం ఈ టోర్నమెంట్కి ఆతిథ్యం ఇవ్వబోతుంది. సెప్టెంబర్ ఐదున మొదటి మ్యాచ్ జరుగుతుంది. ఈ ట్రోఫీ సెప్టెంబర్ ఇరవై రెండు వరకు కొనసాగుతుంది. అంటే మూడు వారాల పాటు భారత్ జట్టు అనంతపురంలో ఉండబోతున్నారు. మొదటి రౌండ్లో లేకపోయినా సెప్టెంబర్ పన్నెండు నుండి జరగబోయే రెండో రౌండ్లో రోహిత్ శర్మ, కోహ్లీలు ఆడటం చూడవచ్చు. కానీ అక్కడికి అంతర్జాతీయ విమానాలు అవకాశం లేదని, ప్లేస్ మారే అవకాశం ఉందని అంటున్నారు. మొదటి రౌండ్ బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో నిర్వహించనున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.